USFI రాష్ట్ర ప్రథమ మహాసభలు అక్టోబర్ 30, 31 తేదీన అట్టహాసంగా కర్నూలు నగరంలోని జిల్లా పరిషత్ హాల్లో ప్రారంభమయ్యాయి. ఈ ప్రారంభ మహాసభకు 500 మంది విద్యార్థుల భారీ ర్యాలీ ప్రదర్శనతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ నుండి జిల్లా పరిషత్ వరకు ర్యాలీ నిర్వహించి సభా ప్రాంగణానికి చేరుకున్నారు. ఉద్యమాల వేగుచుక్క భగత్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన అనంతరం ముఖ్య అతిథులు జాతీయ సలహాదారులు మాడిశెట్టి అరుణ్ కుమార్, జాతీయ ఉపాధ్యక్షులు తాడికొండ రవి, ఎంసీపీఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి మర్రెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ దేశంలో విద్యా కాషాయకరణకు వ్యతిరేకంగా విద్యార్థులు సమరశీల పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణపై సమరశీల పోరాటానికి ఈ సభ నాంది కానుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి సందెపోగు ఉదయ్ కుమార్, కర్నూలు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఆర్యాన్, సందీప్, గుంటూరు జిల్లా కార్యదర్శి జాన్ బాబు, అనంతపూర్ జిల్లా కార్యదర్శి హరిరెడ్డి, సత్యసాయి జిల్లా కార్యదర్శి పవన్, ఏఐసిటియు కార్మిక సంఘ నాయకులు వల్లెపు లక్ష్మీనారాయణ, యువైఎఫ్ఐ రాష్ట్ర కన్వీనర్ కాసాని గణేష్ బాబు, USFI నాయకులు రోషన్, ప్రేమ్ కుమార్, కిషోర్, మధు తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్న విద్యార్థి నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, ఈ మహాప్రదర్శనకు హాజరైనటువంటి విద్యార్థిని విద్యార్థులారా, వాస్తవంగా ఈరోజు ఉదయం వరకు కూడా అసలు ఇక్కడ సభ జరగటం సాధ్యం అవుతుందా అని అనుమానంతో మేమంతా కూడా ఉన్నాం. కారణం ఏమిటంటే బయట పరిస్థితి నిన్నటి వరకు భయంకరంగా ఉంది. ఈరోజు కూడా కొన్ని ప్రాంతాల్లో ఎడతెరిపి లేని వర్షాలు పడి పంటలకు తీవ్రమైనటువంటి నష్టం కలగజేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. వర్షం పడితే ప్రదర్శన జరగడం, మహాసభ జరగడం కూడా కష్టం అవుతుంది. కానీ మన అదృష్టం కొద్దీ మన మహాసభ విజయవంతం చేసుకోమని వాతావరణం మనకు అనుకూలంగా మారినందువల్ల మనం ఈ ప్రదర్శన అంతా కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది. నేను విద్యార్థి మిత్రులకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, దయచేసి కొంచెం మీ క్లాసులో లాగా నిశ్శబ్దంగా ఉండండి. ఇక లేదు మేము ఇట్లాగే మాట్లాడుతామంటే మేము చేయగలిగేది లేదు. మహిళలు, ఆడపిల్లలు చక్కగా క్రమశిక్షణతోటి పిన్ డ్రాప్.